ఈరోజు చుట్టుపక్కల వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ అంశం ఎంతవరకు పాకుపోయిందా అనేటటువంటిది మాకు భయంగా ఉంది. ఎందుకంటే ఈ మహానుభావుడికి ఇప్పుడు తెలిసింది. అందరికీ తెలిసిన తర్వాత ఇప్పుడు తెలిసింది. రేపొద్దున అదే ఊర్లో ఉండాలి, అక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, అక్కడే పనులు చేసుకోవాలి, అక్కడే పిల్లల్ని పెంచాలి. రేపొద్దున మీ పిల్లలకి ఏమైనా గౌరవం ఉంటుందా? స్కూల్లో కానీ, రేపొద్దున ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ, లేదంటే ఆడపిల్ల పెళ్ళి అయ్యేటటువంటి దానికి అవకాశం ఉంటుందా? ఇదేనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది నీ పిల్లలకి నువ్వు? కొద్ది కామన్ సెన్స్ వాడండి అమ్మా. మీరు సమస్యలో లేరని మేము అనట్లేదు, యాదయ్య పద్ధతి బాలేదు అని మేము అనట్లేదు. కానీ యాదయ్య లాంటి ఇలాంటి వ్యక్తులతో పాటు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. అలా భరిస్తూనే బతకటం అంటే కనుక తప్పదు. ఒక పాత్ర నువ్వు పోషించలేనప్పుడు, ఒక భార్యగా నీకు అదృష్టం లేనప్పుడు, ఒక భర్తగా నీ యొక్క కోరికలు అతను తీర్చలేనప్పుడు, ఒక తల్లిగా ఒక పాత్ర పోషించు, ఇద్దరు పిల్లల తల్లిగా. అది కాదా? కేవలం భార్యగా ఉంటేనే డబ్బులు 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 అని అంటున్నావు. ఏ 20 సంవత్సరాల పాటు డబ్బులు సరిపోకుండానే నువ్వు ఇంతవరకు పిల్లల్ని పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చావా? హింస పెడుతున్నాడా? బాధ పెడుతున్నాడా? వెళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టు, కౌన్సిలింగ్ చేస్తారు, లేదంటే డాక్టర్స్ దగ్గర తీసుకురా, తాగుడు మానిపిస్తారు. ఈరోజు చూడు ఎంత సింపుల్గా మాట్లాడాడు. 5 నిమిషాలు మాట్లాడాం, లాయర్ మేడముని హోస్ట్ మేడం నేనుని. ఏమైంది? సింపుల్గా చెప్పేశాడు. చాలా మందిలో ఆవిడ ఒక్కతండి అని అన్నాడు. చాలా మందిలో ఒకడు అన్నాడు. సిగ్గు అనిపించట్లే? నీకెంత బాధగా ఉంటుంది? అతను వాస్తవానికి అతని వాయిస్ పదే పదే రికార్డ్ చేసుకుని నువ్వు వినాలి. వాడు కేవలం నీ శరీరం గురించి, ఆ శారీరకపరమైనటువంటి సంతృప్తి గురించి వాడు వచ్చాడు ఈరోజు. ఇప్పటికైనా నీకు కనువిప్పు కలిగిందని అనుకుంటున్నాను నేను, ఆ మనిషి అలా మాట్లాడిన తర్వాత. ఎందుకంటే అతను అలా మాట్లాడకుండా మనం 100 సార్లు ఆ అమ్మాయి ఎదురుకుంటా కూర్చుని కౌన్సిలింగ్ చేసినా కూడా ఆ అమ్మాయి కనువిప్పు రాదు మేడం.
అవును. అతను మోసం చేస్తుంటూ ఉంటాడు. ఈవిడ అది కమిట్ అవుతూనే ఉంటుంది.
అంతే, అలా డబ్బులు అంతే. ఆవిడ పై పై కనిపించేటటువంటి ఆ డబ్బులు తీసుకెళ్ళి తనకు కావలసినటువంటి విధంగా ఖర్చు పెట్టుకోవటం, వాడికేమొచ్చి శారీరకమైనటువంటి సంతృప్తి, ఆడు ఇంకో ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ఈ నీ ప్లాట్ఫామ్ వదిలేసి ఇంకో చోటకు పోతాడు. ఫైనల్గా నాశనం అయ్యేటటువంటిది నీ పిల్లలు. అతను ఇప్పుడు ఒక పెగ్గు తాగుతూ ఇప్పుడు నీ తెలిసిన తర్వాత 10 పెగ్గులు తాగుతాడు, అయిపోయింది. భర్తను మార్చుకోకపోయి నువ్వు ఇంకా గుంతలో తవ్వి అందులోకి తోసేసాను. యాదయ్య, నీ వరకు వస్తే కనుక ఇక్కడ మూల కారణం నువ్వా కాదా అనేటటువంటి సబ్జెక్ట్ తీసి పక్కన పెడితే, కేవలం డబ్బులు సంపాదించి ఇస్తున్నాను, ఫీజులు కడుతున్నాను, భార్యకు కావాల్సినవన్నీ ఇస్తున్నాను, గొలుసులు ఇస్తున్నాను, చీరలు ఇస్తున్నాను అన్నది ఒకటే కాదు. వాళ్ళకి మానసికంగా వాళ్ళ అవసరం ఏంటి, తండ్రిని ఏ విధంగా ఉండాలని పిల్లలు కోరుకుంటున్నారు, తండ్రి ఎలా ప్రవర్తించాలి, తండ్రిని చూపెట్టుకోవటానికి పిల్లలు గర్వపడాలి. తాగుబోతున్న తండ్రినో తాగుబోతు భర్తనో చూపెట్టుకుని గర్వపడేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అందరు ఎదురుగుంటా ఆవిడ చులకనయింది. ఎలా అయితే నువ్వు అందరూ నీ చెవులను పడేశారో, నీ భార్య ఎలాగ నీ భార్య ఎలా జాగ్రత్త అని అన్నారో, అదేవిధంగా ఆవిడ చెవుని కూడా 20 సంవత్సరాలు బట్టి చాలామంది అంటున్నారు, ఏంటి మీ మొగుడు తాగుతాడు, తాగి వచ్చి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడేంటి? వాడికి అనుమానం అనే జబ్బుందా? వాడిని బాగు చేసుకోరాదా? అని చెప్పి ఇలాంటి నానా మాటలు అనేటప్పుడు ఆవిడ మానసికంగా చితికిపోయి ఒక డిప్రెషన్‌లోకెళ్ళి ఆవిడ మీద పూర్తిగా పట్టు కోల్పోయి ఏం చేస్తుందో తెలియక వాడు లోబరుచుకున్నాడు. అందులో లొంగిపోయాడు. లేదంటే కనుక ఆవిడ నిజంగా క్యారెక్టర్‌లెస్ లేడీ అయితే కనుక 20 సంవత్సరాలు బట్టి ఇదే రాద్ధాంతం నడిపించి ఉండేది ఆవిడ. ఇదే కథ నడిచి ఉండేది ఇంతకాలం బట్టి. నడలేదే. అటువంటి ఎవిడెన్సెస్ నీ దగ్గరే లేదు. చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు ఎప్పుడూ చెప్పలేదు. ఈ ఒక్క సందర్భాన్ని ఎందుకు చెప్తున్నారు అంటే కనుక ఆ రబ్బర్ బ్యాండ్‌ని సాగదీసే కొద్దీ ఎక్కడో చోట తెగుతది. అలా ఈ రోజు ఆవిడ మానసికంగా విరిగిపోయి, ఆవిడ డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి ఏం చేస్తుందో తెలియక ఆవిడ ఆ పని చేస్తుందని మనం అనుకోవాలి. ఈరోజు ఆవిడని ఎంతైతే ఖండించి, నిందించి, నిలదీసి తిట్టుతున్నామో ఇంక్లూడింగ్ ఆ రాంబాబు గారు కూడా, అదే విధంగా ఏంటంటే నీకు కూడా ఇది ఒక కనువిప్పు అవ్వాలి. ఇది ఒక నీ ట్రీట్మెంట్‌కి దారి తీయాలి. ఇక్కడి నుంచి ఒక కొత్త పేజ్ అధ్యయనం మొదలవ్వాలి. రేపొద్దున ఎవరైనా నీ భార్య గురించి చెప్పకుండాటువంటి మాటలు చెప్తే కనుక వాళ్ళు చెంప చెల్లుమనిపించేటటువంటి ధైర్య సాహసాలు నీకు ఉండాలి. ఆవిడ మారుతుంది, నువ్వు మారాలి. నువ్వు కౌన్సిలింగ్కి రావాలి, తాగుడికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. రేపొద్దున ఈ డిస్కషన్ ఏదన్నా ఉంటే కనుక అది ఇక్కడితో వదిలేసి ముందుకు ప్రయాణం చేయాలి. ఇదైతే నా ఉద్దేశం.
సో మేడం రమ్య గారు మీరు చెప్పండి.
మేడం యాక్చువల్‌గా ఈ టాపిక్‌లో మనం వీళ్ళ జీవితాలని డిసైడ్ చేసింది 2 ఇష్యూస్ అని నా ఉద్దేశం. ఒకటి తాగుడు, 2 డబ్బు. ఈ 2 కూడా ఈ వీళ్ళిద్దరి జీవితాలని, ఇద్దరి పిల్లల జీవితాలని ఈ రోజున క్యారెక్టర్‌లెస్ చేసేసి ఇక్కడ కూర్చోబెట్టింది. ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి. ఈ 2 ఇష్యూస్ మీదే ఈ రోజున 90% కేసులు నడుస్తున్నాయి. ఈ తాగుడు వల్ల జెంట్స్ చేసే పని, ఒక అమ్మాయి ఒక తప్పు చేసింది అంటే ఒకటి ఒళ్ళు కొవ్వెక్కి చేయడం, రీజన్స్ ఎతికితే మనం చాలా సిట్యుయేషన్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం అయ్యో పాపం అనేసి తప్పు తప్పే, కానీ చేసిన రీజన్స్‌ని బట్టి ఆ క్యారెక్టర్ ఎట్లాంటిదనేది డిసైడ్ చేయడం. ఇక్కడ 20 ఏళ్ల నుంచి ఒక తాగుబోతు భార్య పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా ఇదే వేలో వెళ్తున్నాడు అంటే ఒకటి ఆ అమ్మాయి కరెక్టే అయిందనుకోండి. ఇన్ కేస్ ఏ అక్రమ సంబంధాలు లేవు, కరెక్ట్ అమ్మాయి. అంటే జీవితకాలం 20 ఏళ్ల నుంచి ఆ అమ్మాయి నరకం పడుతున్నట్టు లెక్క. ఇర్రెస్పాన్సిబుల్ భర్తతోటి. ఇద్దరు పిల్లలకి ఒక తండ్రి ఇవ్వాల్సిన హీరోయిజాన్ని ఇవ్వట్లే ఈయన. ఈయనంటే ఒక చీప్ లుక్కే ఉండుంటది వాళ్ళకి. ఎందుకంటే ఎప్పుడు వెళ్తాడు, పని చేస్తాడు, వస్తాడు, తాగి పడుంటాడు, బూతులు తిడతా ఉంటాడు ఇంట్లో. ఈయనొచ్చాడు అంటేనే వాళ్ళకి ఒక టార్చర్ అనే ఒక వాతావరణం మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్, ఈయన తాగుడు వల్ల ఈయన ఆరోగ్యం కూడా డ్యామేజ్ అయ్యి ఏ రోజు ఏమవుతుందో, ఏ లివర్ డ్యామేజ్ అవుతుందో అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ సిచ్యుయేషన్లో ఈయన ఉంటాడా ఊడతాడా అని ఈ క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీకి ఏం ఫరక్ పడదు. కానీ ఈయనకి ఆ కుటుంబం, ఆ భార్య, ఆ పిల్లలు చాలా అవసరం.
లేకపోతే సర్వే అవ్వలేడు.
అవ్వలేడు. ఎందుకంటే 20 ఏళ్ల మ్యారిటల్ రిలేషన్స్‌లో వీళ్ళందరికీ చుట్టాలే ఉంటారు తప్ప వీళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
కరెక్ట్.
భార్యకి భర్త, భర్తకి భార్య తప్ప. వీళ్ళ పిల్లలు కూడా ఇంకో 5 ఇయర్స్‌కి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈయనకి పూర్తిగా భార్య తప్ప గతి లేదు. అమ్మ నాన్న చూడరు. ఎందుకంటే 20 ఏళ్ళు పెళ్ళైన ఆయన వస్తే ఓ పూట తిండి పెడతారు కానీ తాగి పడి ఉంటే వాళ్ళకేం పని సేవలు చేయడానికి?
అవును.
భార్య తప్ప ఇంకెవ్వరూ సేవలు చేయరు ఇతనికి. ఆ అవసరం తెలిసి కూడా మీరు మారకపోతే రాంబాబు గారు, మేము ఈ స్టేజ్ మీద మీకు ఎటువంటి న్యాయం చేసినా కూడా యూజే లేదు.
మీరు ఫస్ట్ తాగుడు మాంతామండి అంటేనే మేము ఏదైనా చేయగలుగుతాం. ఎందుకంటే మీ భార్య చేసిన తప్పు తప్పే కాదు. ఆవిడదే తప్పు నేను చెప్తాను తర్వాత. నువ్వు చేసిన తప్పు వల్ల 19 ఏళ్ళు కరెక్ట్‌గా ఉన్న ఒక భార్య ఎవడో ట్రాప్ చేసిన వలలో డబ్బు కోసం పడిపోయి తన జీవితాన్ని నాశనం చేసుకొని, తన క్యారెక్టర్‌ని నాశనం చేసుకొని, ఈరోజు సమాజం ముందు, పిల్లల ముందు, నీ ముందు, మా ముందు తలదించుకుని నుంచుంది. అర్థమవుతుందా? ఒక అమ్మాయి తప్పు చేయడానికి కారణం నువ్వని నా ఉద్దేశం ఈ కేసులో. మీరు తాగుడు మానాలి, మానకపోతే మేము ఊరుకోం. ఎందుకంటే మమ్మల్ని నమ్మి వచ్చారుగా న్యాయం చేయమని. నీకు నీ భార్య తప్ప గతే లేదు. నీ భార్యను నువ్వు బాగా చూసుకుంటేనే ఈ ప్రాసెస్‌లో లీగల్‌గా కరెక్ట్‌గా వెళ్ళగలుగుతాం. ఎందుకంటే నువ్వు నీ భార్య మీద ఏ కేసులు వేయలేవు. అక్రమ సంబంధం పెట్టుకుందని నువ్వు వేసినా, ఆవిడేసే 4 కేసులకి నిన్ను వదిలించుకోవడం చాలా ఈజీ. ఆవిడ వదిలిచ్చేసుకుంటే నీ పరిస్థితి ఏంటి? నీకు తిండి పెట్టేవాళ్ళు లేరు. నువ్వు తాగి తాగి ఎక్కడో మూల చచ్చిపోతావు. ఎవడో తీసుకెళ్ళి అనాథలాగా పడేస్తారు. అలాంటి చావు కోసమా నువ్వు పుట్టింది? కాదుగా. మనిషి బతుకంటే చాలా వాల్యుబుల్. నీ మీద ముగ్గురు ఆధారపడి ఉన్నారు. మీరు ఖచ్చితంగా కౌన్సిలింగే తీసుకుంటారో, ట్రీట్మెంటే తీసుకుంటారో, ఈ రోజు నుంచి మీరు తాగను అంటే నేను మీ ఆవిడ గురించి మాట్లాడతా. చెప్పండి, తాగుతారా తాగరా?
ఎట్టి పరిస్థితుల్లో నేను తాగలేను మేడం. కావాలంటే అరెస్ట్ చేసుకోండి.
నిన్ను నమ్మి నేను ఇప్పుడు ఆవిడతో మాట్లాడుతున్నా. మేడం గారు,
చెప్పండి మేడం. నమస్తే.
మేడం, ఒక స్త్రీ అంటే ఎన్నో కష్టాలు ఓర్చుకుంటేనే ఒక కుటుంబం నిలబడుతుంది. మీ మీద ఒక కుటుంబమే ఉంది. ఈయనెవరు ఒక ఆఫ్టర్ ఆల్ క్యారెక్టర్, నీకు ఒక లీడర్ అంతే. నీ పిల్లలు ఉన్నారు, నువ్వు సమాజానికి ఇచ్చే రిప్రజెంటేషన్ ఉంది. వీళ్ళ ముగ్గురు పోతే నువ్వు ఒక్కదానివి సమాజంలో బతకాలంటే తలెత్తుకొని బతకాలి. ఈవిడ ఈ టైప్ రా బాబు, ఎవరు పిలిచినా వచ్చేస్తుంది డబ్బు కోసం అనే క్యారెక్టర్తో ఒక స్త్రీ బతకగలదా? బతకలేదు కదా. తప్పమ్మా, మీరు చేసింది చాలా తప్పు. పరిస్థితుల వల్లే చేశారు. కానీ ఒక ట్రాప్ చేసిన వ్యక్తి అతను క్లియర్గా ఒప్పుకున్నాడు, నువ్వు ఒక్కదానివే కాదు నా దగ్గర బోల్డు మంది. ఆ అమ్మాయికి ఫైనాన్షియల్గా భర్త నుంచి కష్టం ఉందండి, నేను హెల్ప్ చేశాను, ఆవిడ కమిట్ అయింది, నేను వెళ్ళిపోయానండి అంటున్నాడు. అతన్ని నమ్మి నువ్వు ఇందాక దారుణమైన మాట అన్నావు, ఇద్దరూ కావాలండి అని. అతను ఎవరు? బయట వ్యక్తి. అతను అంత తిరుగుబోతు వ్యక్తి కూడా ఒక మంచి మాట మాట్లాడు, నా భార్య పిల్లల తర్వాతనండి వీళ్ళందరూ, ఈవిడ కాబట్టి బొచ్చు బోలు మంది ఉన్నారండి అని. ఆయన క్యారెక్టర్లెస్ అంతే, కానీ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడుగా. నువ్వు కూడా అలాగే ఇచ్చి ఉండాలి. కష్టాలు లేకుండా ఏ స్త్రీ కూడా ఉండదమ్మా. మనకు రూపాయి వస్తే రూపాయిలో బతకడం ఎట్లా, రెండో రూపాయి చేయడం ఎట్లా? ఈయన ఇట్లాంటి వాడు, నీకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కాదు. ఒక తాగుబోతు భర్త ఉన్నాడు అంటే అతను కూడా నీకు పిల్లోడి కిందే లెక్క. అతనికి నువ్వు తప్ప గతే లేదు. నువ్వు ఇతనికి చేసే సేవ అనేది ఎంత ఉన్నతమైన సేవ తెలుసా? ఫిజికల్ అటాక్ ఇంకొకటో ఉంటే వదిలిపడేయమని చెప్పేదాన్ని. అతను నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. నువ్వు వదిలేస్తే అతనికి జీవితమే లేదు. మీరు కొంచెం ఉన్నతంగానే ఆలోచించాలి. మీ తప్పుని నేనేం ఎంకరేజ్ చెయ్యట్లా, తప్పే చెయ్యొద్దు అంటున్నా. నువ్వు ఒక తప్పుడు వ్యక్తిని డబ్బు కోసం ఏదైతే ట్రాప్లో పడ్డావో, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందిగా, భర్త తర్వాతే జీవితం అని. అమ్మ మీరు ఈ ఏరియాలో ఎక్కువ కాలం కూడా ఉండాల్సిన అవసరం లేదు. ముందుగా చేయాల్సిన పని, అతను మాకు మాట ఇచ్చాడు, సార్ కూడా కౌన్సిలింగ్ ఇస్తారు, అతను తాగడు ఇక నుంచి. వచ్చే రూపాయో పావలానో దాన్ని నువ్వు ఎట్లా జాగ్రత్తగా కుటుంబం నడిపించాలి. డబ్బు కోసం క్యారెక్టర్ అమ్ముకోవద్దు. క్యారెక్టర్ అంటేనే కొన్ని వందల కోట్లతో సమానం. తిండి లేకపోయినా బతకొచ్చు, క్యారెక్టర్తో బతకాలి నాన్న.
నీ మిస్టేక్ ఆ చుట్టుపక్కల ఒకళ్ళిద్దరికే తెలుసు తప్ప ఇంకెవరికీ తెలియదు. ఈ మేస్త్రి పనులు ఇవన్నీ అంటే కామన్గా ఎవరినైనా ఏ ఫీల్డ్లోనూ అలాగే అనుకుంటాం. నువ్వు ఇక్కడికి వచ్చేసావు కాబట్టి ఇక్కడ ఉన్న అవసరాలకి ఖర్చులకి మీరు తట్టుకోలేక ఫైనాన్షియల్గా ఒక మిస్టేక్ చేశారు. కానీ ఇక్కడ నుంచి అది కంటిన్యూ చేయొద్దు. ఇక్కడ ఎవరికి తెలిసిన ప్రాసెస్లో మీరు వేరే చోటుకి వెళ్ళిపోవడం, ఇంకా ఆయన దగ్గర మీ ఆయన కూడా పని చేయొద్దు, నువ్వు కూడా పని చేయొద్దు. మీరు వేరే చోటుకి వెళ్ళారనుకోండి, ఇప్పుడు మీకు మిస్టేక్ తెలుస్తుంది కదా, మీ ఆయన జీవితమే పోతుంది. నీ వల్ల ఒక వ్యక్తి చచ్చిపోతాడు, ఇద్దరు పిల్లల జీవితాలు చాలా సర్వనాశనం అవుతాయి. మీరు లీగల్గా తలుచుకుంటే కనుక అతని మీద ఏ కేసులు వేసినా ఏముంది, తాగుబోతు, నువ్వు జైలుకి పంపించినా వెళ్ళిపోతాడు. కానీ అతను వేసే కేసు ఏదైతే ఉందో పిల్లలకి తెలిసిపోద్ది విషయం. ఇప్పుడు ఇంకా పిల్లలకి తెలియదు, చుట్టుపక్కల లేదో అనుమానించారే తప్ప. కాబట్టి ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఇతన్ని పూర్తిగా వదిలేయండి. ఇక్కడ జాబ్లో కంటిన్యూ అవ్వకుండా ఇంకెక్కడికైనా షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయి అక్కడ పని చేసుకుని క్యారెక్టర్తో బతకడం ఇంపార్టెంట్ అని నా రిక్వెస్ట్ అమ్మ. మీరిద్దరూ కూడా కలిసి క్యారెక్టర్తో బతికి, తాగుడు మానేసి నువ్వు క్యారెక్టర్ లెస్ అవ్వకుండా పిల్లల కోసం మీరిద్దరు బతకండి అని నా ఉద్దేశం. లీగల్ ప్రాసెస్ మీ కేసులో అంతగా అవసరం లేదు. వాళ్ళిద్దరు కలిసి ఉండడం బెటర్ మేడం, ఎందుకంటే ఒకరికొకరికి అవసరం ఉంది. 20 ఏళ్ళ పిల్లల జీవితాల గురించి మనం ఆలోచించాలి కాబట్టి వీళ్ళు కలిసి ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇంకా 20 ఏళ్ల కాపురం అండి. సో చక్కగా మరి కళ్యాణ్ గారు, రమ్య గారు చెప్పినట్టు మరి మీ ఇద్దరు కలిసి ఉంటారా?
కలిసి ఉంటాం.
సో ప్రామిస్ చేసినట్టుగా మేడంకి మీరు తాగడం అంతా కూడా ఆపేస్తున్నారు. మీరు కూడా ఇప్పటి నుంచి చక్కగా మీ పిల్లల్ని మీ మొగుడిని చూసుకుంటూ హాయిగా ఉండండి. So thank you so much Ramya గారు అండ్ అలాగే కళ్యాణ్ గారు. సో వాళ్ళిద్దరు కూడా మంచి సలహా ఇచ్చి ఒక జంటను చక్కగా కలిపి మరీ పంపించారు. సో ఇదండి మన Hittv ఇది కథ కాదు జీవితంలో చక్కగా ఓ జంట వచ్చింది. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను కూడా క్లియర్ చేసి చక్కగా వాళ్ళిద్దరిని కలిపి పంపించారు. సో నెక్స్ట్ కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.